చూడండి ప్రజలారా, దాదాపు అరచేయి మందం, అరచేయి. ప్రజలారా, కొంచెం అప్రమత్తంగా ఉండండి, ఎందుకైనా మంచిది. ఇప్పుడు చూసిర్రు కదా మీరు పెద్ద పులి అచ్చులు అవి. మేము కూడా బాయిల దగ్గర చూసి ఖచ్చితంగా అది కాదేమో అనుకున్నాం. కానీ అటవీ శాఖ అధికారులు వచ్చి దాని సైజు చూసి పర్టికులర్గా గమనించి దాని కొలతలు తీసుకొని ఇది ఖచ్చితంగా పెద్ద పులి యొక్క ప్రాదమే అని చెప్తున్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ఊర్లు కోనపురం, వీరారెడ్డిపల్లి, బండలు, తిరుమలపురం, దత్తాయపల్లి, వెంకటపురము, ఈ సైడ్కి ఎవరున్నా సరే కొంచెం వీలైనంత వరకు చూసుకొని ఉండండి బాయిల దగ్గర కానీ. ఎందుకంటే ఏ సమయం ఎక్కడికి వెళ్ళి ఎప్పుడు ఆపద ఎదురొస్తుందో తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇది రాజపేట మండలం బేగంపేట విలేజ్లో జరిగింది. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్. కాకపోతే కొంచెం అప్రమత్తంగా ఉండమని మా యొక్క విన్నపం. చూడండి ప్రజలారా, దాదాపు అరచేయి మందం, అరచేయి.